అన్న, మీ పేరు?
నా పేరు ఊకోటి రమేష్ అండి.
ఎక్కడ ఉంటారు?
నాది విజయవాడ తూర్పు నియోజకవర్గం. మాది
నిన్న జగన్మోహన్ రెడ్డి గారిపై విజయవాడ ప్రాంతంలోనే దాడి జరగడం జరిగింది. ఈ ప్రాంత వాసిగా మరి మీరు ఎలా చూస్తారు దీన్ని? ఎలా ఖండిస్తారు? ఎలా స్పందిస్తారు?
ఇది అత్యంత దుర్మార్గమైన చర్య అండి. ఎంత దుర్మార్గమైన చర్య అంటే, ప్రతిపక్షాలు ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ లోకల్ క్యాండిడేట్గా కంటెస్ట్ చేసే టీడీపీ క్యాండిడేట్ అవనండి, లేకపోతే రాష్ట్ర అధ్యక్షుడు అవనండి చంద్రబాబు అవనండి, లేకపోతే లోకేష్ అవనండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి జన ఆదరణ చూసి ఓర్వలేక అనేక రకాలుగా వాళ్ళు కుళ్ళు కుతంత్ర రాజకీయాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్న ఒక కామన్ పీపుల్, ఈ ఏరియాలో కొంతమంది మాస్ ఫాలోయింగ్లో ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యండి ఒక క్యాండిడేట్, వాళ్ళందరూ ప్రోత్సహించి ఈ దుశ్చర్యకి కారణమయ్యాడు. ఎందుకంటే ఒక సీఎం ముఖ్యమంత్రి హో హోదాలో ఉన్న వ్యక్తిని దాడి చేయటం అంటే అంత తేలికైన విషయం అయితే కాదు. ఎంతో పెద్ద చెయ్యి వెనకాల అండుంటేనే ఇలాంటి దుశ్చర్యలు జరుగుతాయి, ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి. ఈ ఈ సిచ్యువేషన్ అయితే యాజ్ అ పార్టీగా ఈ హండ్రెడ్ పర్సెంట్ చాలా పెద్ద కుట్ర కార్యక్రమం మేము ఊహించుకుంటాం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఆల్రెడీ అర్థమైంది, ఇక్కడ వాళ్ళు ఓడిపోతున్నారు. అసలు విజయవాడ లాంటి ఈ ప్రాంతంలో తెలుగుదేశం ఓడిపోతుందనే ఒక చిన్న దురుద్దేశంతో వాళ్ళు అత్యంత దుర్మార్గంగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు చేసిన దాడే కానీ భవిష్యత్ ఎలక్షన్స్లో తగిన బుద్ధి చెప్తారు ప్రజలు. వీళ్ళకి ఎలాంటి బుద్ధి చెప్తారంటే రెండోసారి ఎలక్షన్ కంటెస్ట్ చేయటానికి కూడా క్యాండిడేట్లు రానికుండా అంత స్థితి వస్తుంది మీ తెలుగుదేశం పార్టీకి. ఎంత దుర్మార్గం అండి. తన పని తను చేసుకుంటా తలంచుకుని తన పని తను చేసుకుని ప్రజాసేవతో ఎంతో ముందు ముందుండి ఎంతో ఎంతో సేవగా ఎటువంటి కరప్షన్ లేకుండా ముందుకెళ్తుంటే తన నాయకుని పట్టుకుని ఇలాంటి ఇలాంటి కార్యక్రమం చేయటం అనేది అత్యంత దుర్మార్గ కార్యక్రమం. మా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కూడా అలాగే సక్సెస్ఫుల్గా జనం ఆహ్వానం పలికారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవన్నీ చూడలేక అలాగే ఈ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో బోండా ఉమా గారు ఆధ్వర్యంలో ఏదైతే దాడి జరిగిందో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
Right, thank you అన్న.
నా పేరు జక్కా శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర బీసీ సంఘం బీసీ సంక్షేమ సంఘం కన్వీనరు మరియు ysrcp రాష్ట్ర బీసీ సెల్ కార్యదర్శిగా నేను రాత్రి జరిగినటువంటి మన గౌరవనీయుల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడిని, అది వన్ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద జరిగిన దాడిగా నేను అభివర్ణిస్తూ, ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి ఈ ప్రతిపక్ష నాయకుల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, వాళ్ళకి ఎందుకంటే ఇంకా ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, ఇంకెటు మనం ఈ జనసమూహాన్ని ఈ పేదల యొక్క సంక్షేమ ప పథకాలను చూసి ఓర్వలేని తనంతో వాళ్ళు ఈ దుశ్చర్యకు పాల్పడి ఉంటారని నేను అనుమానిస్తూ ఉన్నాను.
బోండా ఉమా గారే చేశారు, ఇది కావాలని చేపించారని చెప్పి చెప్పుకొస్తున్నారు. మరి దీన్ని ఎంతవరకు నమ్మే అవకాశాలు ఉన్నాయి?
అది నేను ఒక వ్యక్తిగతంగా అయితే చెప్పను, కానీ పార్టీ పరంగా అయితే జగన్మోహన్ గారికి థ్రెడ్ ఉందని ఎప్పుడే ఇంతకు ముందే చెప్పున్నారు చెప్పున్నారు కాబట్టి అది వ్యక్తిగతంగా చెప్పే కన్నా కూడా పార్టీలకు అన్నీ కలిసే ఒక ప్రీ ప్లాన్డ్గా జరిగిందని నేను భావిస్తూ ఉన్నా.
ఇంత జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మీద కూడా ఒక మాట మాట్లాడకుండా నవ్వుతూ సంతోషంగా అభివాదం చేస్తూ వెళ్ళారు. మరి దీన్ని ఎలా చూస్తారు?
ఆయన ఉన్న ఆయన బీసీల యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల యొక్క జనం యొక్క మైండ్ సెట్ ఉంది ఆయనకి. ఆయన ఏదో చేయాలని తపన, ఆ తపనలో ఆ దెబ్బ తగిలినా కూడా ఇది మనకు చిన్న గాయమేలే, మన కోసం ప్రజలు చాలామంది ఐదు కోట్ల మంది జనం మన కోసం ఆలోచిస్తున్నారు, మనకి ఈ చిన్న దెబ్బ ఏమవుతుంది అనే ఒక దృఢ సంకల్పము. ఆయన దేవుని నమ్ముకున్నాడు, దేవుని ఉన్నాడు, మనకి ఈ దుష్టశక్తులు ఏకమైనా కూడా దేవుడు ఉన్నాడనే కామెంట్తో అతను వెళ్తున్నాడు. అతని ధైర్యము, అతని గుండె ధైర్యమే అతనికి శ్రీరామ రక్ష. రేపు కాబోయే ఎలక్షన్లో ఓటు ద్వారా ఈ ప్రజలంతా కూడా, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రజలంతా కూడా తన ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మనం తెలియపరచడమే ఈ యొక్క చర్యకి ఖండన అని నేను భావిస్తూ ఉన్నాను.
ఈ ఈ దాడి జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ పాయింట్ అంటే ఒకటి, ఆయన ఏమన్నారంటే కొంతమంది ఎల్లో మీడియాలో ఆయన ఏదో కావాలని చేపించుకున్నాడు ఈ దాడి అని అంటున్నారు. అలా కావించుకోవాల్సిన అవసరం లేదు ఆయనకి. ఆయన నిన్న మధ్యాహ్నం నుంచి బయలుదేరితే ఆయన బస్సు యాత్ర సిద్ధం సభలకు బయలు చూస్తే జనాన్ని చూస్తే మీకే అర్థం అవుద్ది, మీకు మైండ్లు బ్లాక్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మీరున్నారు. కాబట్టి ఈ చర్యలను గ్రహిస్తూ రేపు ఎన్ని మీరు ఎన్ని ఫిల్టర్లు వేసినా ఎన్ని చేసినా ఆయన ఆగడు, ఆయన జనాల్లోకి వస్తాడు, జనం ఓటేస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. అంతవరకు మీరు ఓపిక పట్టండి, ఆ తర్వాత మీరు తట్టాపట్టా చదువుకున్నారు కానీ ప్రతిపక్షాలను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అన్న, మీ పేరు?
నా పేరు చెరుకు రమేష్.
మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న దాడి జరిగింది, తెలుసా మీకు ఈ విషయం?
తెలుసానా?
దీన్ని ఎలా ఖండిస్తారు మరి?
నిజంగా రాత్రి సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఈ సంఘటన నిజంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా చాలామంది బాధపడుతున్నారు. ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. అది నిజంగా చాలా దుశ్చర్య, దుర్మార్గపు చర్య. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైనటువంటి నీచమైన రాజకీయాలకి పాల్పడటం అనేటువంటిది చాలా హేయమైన చర్య. మీరు ఏదైనా చేయాలనుకుంటే జనాల్లోకి వెళ్ళి జనాల యొక్క సానుభూతిని సంపాదించుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వరకు బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి అభిమానాన్ని మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తీసివేయలేరు. ఆయన పట్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉన్నటువంటి అభిమానం, ఆప్యాయత ఎవ్వరూ తీసివేయలేంది. ఈ విధమైన దుశ్చర్యలు చేయడం వల్ల మీరు ఇంకా ప్రజల్లో నీచమైనటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతారు. చరిత్రలో మిమ్మల్ని మరోసారి ఓడించడానికి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈ ఓటమిని మీరు ఖచ్చితంగా చవిచూస్తారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చే విధంగా ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అది మీ అందరూ చూడాలి. చూసి ఈ రాష్ట్రంలో మీరు చేసిన లోపాలు, మీరు చేసినటువంటి ఈ నీచమైన కుల రాజకీయాలు, చెత్త రాజకీయాలు అన్నీ కూడా కూకటి వేళతో పెకిలించి నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మేము అందరం నమ్మాము. ఆయనకే మేము అండగా ఉంటాం. ఆయన మాకు చేసినటువంటి ప్రతి దాన్ని మేము గుర్తుపెట్టుకున్నాం. ఆయన చేసిన ప్రతి సంక్షేమం ప్రతి ఒక్క పేద ఇంటికి కూడా వెళ్ళింది. కాబట్టి పేదలందరూ ఆయన వెనకాల ఉన్నారు. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని ప్రయా ఎన్ని కుయుక్తులు చేసినా సరే చివరికి గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అంత జరిగినా కూడా చిరునవ్వుతో పాదయాత్రను కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళారే కానీ ఎవరిని విమర్శించలేదు, ఎవరిని ఖండించలేదు. ఆయనకి తెలుసు ప్రజల్లో నాకంటూ ఒక ఆదరణ ఉంది, వీళ్ళు ఎన్ని కుయుక్తులు చేసినా రేపొద్దున నేనే సీఎం అవుతాననే నమ్మకం ఆయనలో ఉంది. ఆయన్ని సీఎంగా చేస్తామనే నమ్మకం మాకుంది. మా ఓటుతోనే మీ అందరికీ బుద్ధి చెప్తాం. త్వరలో రేపు జరగబోయే ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికమైన మెజారిటీతో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా సీట్లు సంపాదించుకొని ఒక సీఎం హోదాలో మళ్ళీ పరిపాలించడానికి రెడీగా ఉన్నారు. ఖబర్దారు, ఇలాంటి కుటిల రాజకీయాలు, కుటిల ప్రయత్నాలు చేసిన మీ అందరికీ ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్పి తీరుతాం.